నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది.
అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని, నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same